హాయ్ ఎవ్రీవన్, మన ఛానల్లో Damage sarees వీడియో రాక చాలా రోజులు అయిపోయింది. ఇక అందరూ అయితే అడుగుతూ ఉన్నారండి, ఇక సమ్మర్ వచ్చేస్తుంది, మంచి మంచి డ్రెస్సెస్ డిజైన్ చేసుకోవాలి అని అనుకుంటున్నారా? అండ్ ఇక్కడ చాలా మైన్యూర్ డ్యామేజెస్ ఉండే బ్రాండెడ్ శారీస్ని చూపిస్తున్నానండి. మన క్యాట్లాగు బ్రాండెడ్ శారీస్లలో చిన్న చిన్న డ్యామేజ్లు వచ్చినా కూడా వాటిని పక్కకేస్తూ ఉంటారు. సో అలాంటివి మనకి వీళ్ళు చాలా తక్కువ ప్రైస్లో ఇస్తున్నారు. Shop name Taj wholesale sarees. ఇక Shop address Hyderabad లోని Madina మార్కెట్లో ఉన్న Tarachand complex సెకండ్ ఫ్లోర్లో అయితే ఉంటుందండి. వీళ్ళ దగ్గర డ్యామేజ్ శారీస్తో పాటు ఫ్రెష్ శారీ కలెక్షన్ కూడా ఉంటుంది. అండ్ మినిమం ఫైవ్ థౌసండ్ బిల్కి కొరియర్ కూడా ఉంటుందండి. ఒక్కసారి వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు డీటెయిల్స్ అనేవి అర్థమవుతాయి. వీడియో ఏమాత్రం స్కిప్ చేసినా మీకు ఏమీ అర్థం కాదండి. సో వీడియో స్కిప్ చేయకుండా చూసి మీకు ఈ శారీస్ నచ్చినట్లయితే please like, share, comment and మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వాలంటే సబ్స్క్రైబ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి.
హలో గైస్, ఇప్పుడు మనం Damage sarees తీసుకొచ్చినాం. చాలా మంచి తక్కువ రేట్కి తీసుకొచ్చినాము. ఉమెన్స్ ట్రెండ్స్ అని ఉన్నది. ఇది డ్యామేజ్ సారీస్ తీసుకొచ్చినాం. చాలా మంచిగా ఉంది. డైలీ వేర్ కోసం అయితే చాలా మంచిగా ఉంది. సిఎల్ మొత్తం టోటల్లీ డ్యామేజ్ ఉంటుంది చూడండి. Damage Only, దాంట్లో డ్యామేజ్ అంటే మొత్తమే డ్యామేజ్ రాదు. డ్యామేజ్ అండ్ ఫ్రెష్ రెండు వస్తాయి, మిక్స్ ఉంటాయి దాంట్లో, అన్ని కలిపి వస్తాయి.
అంటే చిన్న చిన్న డ్యామేజెస్ ఉంటాయి.
చిన్న చిన్న డ్యామేజ్ వస్తాయి, ఎట్లా అయినా వస్తాయి, కానీ డ్యామేజ్ ఉంటాయి సారీస్ కంపల్సరీ.
ఓకే, మనకి స్టార్టింగ్ ప్రైస్ ఎక్కడ నుంచి ఉంది?
ఇప్పుడు కొత్త రకాల్స్ ఉన్నాయి. Starting price ninety rupees starting ఉంది.
ఓకే, చూద్దాం కలెక్షన్. ఫస్ట్ వెరైటీ చూస్తున్నాం అన్న డ్యామేజ్ శారీస్లో విత్ బ్లౌజ్. ఇవి అన్నిటికి వస్తుంది బ్లౌజ్.
విత్ బ్లౌజ్, ఈ దానికి విత్ బ్లౌజ్, మొత్తం విత్ బ్లౌజ్ ఉంది. ఇది
ఓకే,
ఇది సారీ మొత్తం ఉంది.
ఫ్యాబ్రిక్ ఏంటిది ఇది?
ఇది మీకు ఇది దాని క్లాత్. ఇది
ఓకే, రేనియల్ ఫ్యాబ్రిక్ లాగా ఉందండి. డైలీ వేర్ విత్ డ్యామేజ్ అయితే ఉంటుంది. ఇంకా
ఇగో సారీ మొత్తం ఓపెన్ చేసి చూపినా ఎక్కడ రాలే డ్యామేజ్, కానీ మనకి డ్యామేజ్ అని వస్తుంది, అందుకోసం డ్యామేజ్ అని అమ్మేస్తాం మనం.
ఓకే,
ఇది బ్లౌజ్ ఉంది, ఇది మొత్తం సారీ వస్తుంది.
ఇంకొకటి చూద్దాం దీంట్లో. అంటే డ్యామేజ్ యాష్ కలర్ ఓపెన్ చేయి.
ఇగో చూసుకోండి డిజైన్ ఇదా.
ఇది చూడండి, ఇంకొకటి కూడా ర్యాండమ్గా పిక్ చేశాను నేను.
ఇగో ఇది బార్డర్ చూడండి ఒకసారి.
ఓకే,
ఇది బార్డర్ ఉంది చూడండి, బార్డర్కి వచ్చింది దానికి.
డిజిటల్ ప్రింట్ లాగా వచ్చింది. ఇది మనకి సిఫాన్ మిక్స్, చాలా బాగుంది. అంటే డైలీ వేర్ శారీస్ అన్నీ వస్తాయి ఇందులో. ఓకే, దీన్ని కూడా మనకి ఎక్కడ డ్యామేజ్ అయితే కనిపించలేదు.
ఇగో మొత్తం sari
బట్ Damage sarees అని క్లియర్గా చెప్తున్నాము. అండ్ ఈ బండిల్లో లేవు కదా అని ఇంకా దేంట్లో ఉండవు అని మనమైతే అనుకోవడానికి లేదు. ఇక్కడ మీరు డిజైన్స్ చూడండి ఎట్లాంటి డిజైన్స్ ఉన్నాయో. అండ్ సూపర్ సూపర్ డిజైన్స్ అయితే ఉంటాయి. Cost
ninety rupees, only ninety rupees.
ninety rupees. Okay, damage అంటే ఇగో ఇది చూడండి, దీంట్లో అయితే కనిపిస్తుంది.
చిన్న చిన్న డ్యామేజెస్ ఉండొచ్చు అండి. ఇక్కడ బొద్దు అనేది పోయింది శారీకి, ఇక్కడ బొద్దు అనేది పోయిందండి శారీకి. ఇలా చిన్న చిన్నవి డ్యామేజెస్ అట్లా అయితే ఉండొచ్చు.
Only ninety రూపీస్ ఉన్నాయి, మంచిగా ఆఫర్లో ఉన్నాయి.
ఓకే,
తొందరగా ఆర్డర్ ఇస్తే మీకు దొరుకుతాయి ఇది సారీస్.
కొరియర్ కావాలంటే బిల్ ఎంత చేయాలి?
ఫైవ్ థౌజండ్ రూపీస్ చేయాలి మినిమం. ఓకే,
నెక్స్ట్ వెరైటీ అండి.
ఇది పళ్ళు వస్తుంది. ఇది పళ్ళు వచ్చేసి ఇది మొత్తం సారీ ఉన్నాయి.
వావ్, షైనింగ్ ఉందండి ఫ్యాబ్రిక్, చాలా బాగుంది. డిజిటల్ ప్రింట్ లాగా వచ్చింది. ఇది కూడా డ్యామేజ్ శారీయే.
అవును, ఇది కూడా డ్యామేజ్ సారీ ఉన్నాయి.
ఈ వీడియోలో మీరు చూసే ప్రతి ఒక్కటి కూడా డ్యామేజ్ శారీసే.
ప్రతి ఐటమ్ Damage sarees. ఇది బ్లౌజ్, ఇది ఇది Blouse వచ్చేసి ఇది మొత్తం డిజైన్స్ ఉన్నాయి.
Blouse. Okay okay
బండల్కి ట్వంటీ పీస్ ఉంటుంది. ఇది twenty piece తీసుకోవాలి, కన్ఫర్మ్ ట్వంటీ పీస్ తీసుకోవాలి. ఇలా bundles ఉంటుంది చూడండి.
okay
డిజైన్స్ ఇలా ఉంటుంది, ఇలా బండల్స్ ఉంటుంది.
okay
బండల్కి ట్వంటీ పీస్ వస్తాయి చూసుకోండి.
ఓకే
ఇది కూడా రేట్ వచ్చేసి మీకు చాలా తక్కువ. ఇది కూడా ఈ దాంట్లో ఫైన్సీ ఉన్నాయి, అన్ని మిక్స్ ఉన్నాయి, అన్ని కలిపి వస్తాయి.
మిక్స్ వస్తాయండి. ఇప్పుడు నేను చూపించింది అదొకటి, ఇది షేడెడ్ లాగా వచ్చింది. ఇది ఒకటి ఓపెన్ చేయి, షేడెడ్ లాగా వచ్చిందంటే ఇలా చాలా రకాలు వస్తాయి శారీస్ అయితే.
చూడండి ఒకసారి. ఇగో
ఓకే, మనకి ఫస్ట్ ప్లేన్ వచ్చింది, హాఫ్ అండ్ హాఫ్, ఇది మధ్యలో ఒక డిజైన్ వచ్చింది.
హాఫ్ అండ్ హాఫ్ డిజైన్ ఇది.
అండ్ ఒక డిజైనర్ శారీ లుక్ అయితే ఉంటుంది ఇది.
ఇలా ఇలా డిజైన్స్ ఇది.
అండ్ నెక్స్ట్ ఇది ఇదైతే చాలా సాఫ్ట్గా ఉందండి, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా సూపర్గా ఉంది. ఇది కూడా బాగుందండి ఫ్యాబ్రిక్.
ఇది కూడా చాలా తక్కువ రేట్ ఉంది. ఇది rate వచ్చేసి మీకు ఓన్లీ హండ్రెడ్ రూపీస్ వస్తుంది.
Okay ఓకే హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
ఓన్లీ వంద రూపాయలు.
ఓకే, కేవలం హండ్రెడ్ రూపీస్ అండి,
హండ్రెడ్ రూపీస్కి ఇలాంటి సారీస్ ఎక్కడ దొరకదు madam.
Hundred rupees. ఇది మనకి కాటన్ మిక్స్ వచ్చిందండి.
Only hundred rupees, వంద రూపాయలకి వస్తాయి. విత్ అండ్ వితౌట్ మిక్స్ ఉంటాయి దాంట్లో. ఓన్లీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది మీకు.
ఓకే, కేవలం హండ్రెడ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. చాలా బాగున్నాయి.
స్టార్ట్. నెక్స్ట్ ఐటమ్ ఇంకొకటి ఉంది. ఇది టర్కీ క్రేప్ సారీ. ఇది ఇక చూడండి, ఇది కూడా డ్యామేజ్ వస్తుంది.
ఓకే
ఇది కూడా డ్యామేజ్ ఐటమే.
ఓకే,
ఇది మొత్తం ఫుల్ సారీ చూడండి ఎలా ఉంది.
చాలా బాగుందండి. Damage sarees అని క్లియర్గా చెప్తున్నాము. ఇక్కడ మనకి డ్యామేజ్ రాలే కానీ చిన్న మిస్ప్రింట్స్ లాగా అయితే వచ్చింది, విత్ బ్లౌజ్ వచ్చింది.
ఇగో ఇది బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్ వచ్చేసి ఇది మొత్తం సారీ. ఇవి డిజైన్స్
ఒక్కోసారి కొన్నిటికి ఏంటంటే బ్లౌజ్ కూడా రాకపోవచ్చు కూడా, కొన్నిటికి శారీ అంతా ఫ్రెష్గా ఉండొచ్చు, బట్ ఏదో ఒకటైతే ప్రాబ్లం ఉంటుందని అనుకోండి. ఇక్కడ డిజైన్స్ కూడా చూడొచ్చు మీరు. ఇది మనకి డిజిటల్ ప్రింట్ లాగా వచ్చింది కదా, అండ్ ఇట్లాంటి డిజైన్స్ అయితే ఉంటాయి. ఇది మనకి ప్లెయిన్ వచ్చింది, ఫ్యాబ్రిక్ అనేది సాఫ్ట్ ఉంది.
ఇట్లాంటి డిజైన్స్ అయితే చాలా ఉంటాయండి. ఒక్కో బండిల్లో ఒక్కోలాంటి డిజైన్స్ ఉంటాయి. కాస్ట్
ఇది ఓన్లీ వన్ టెన్, నూట పది రూపాయలు.
వన్ టెన్. క్రేప్ ఫ్యాబ్రిక్లో క్వాలిటీస్ ఉంటాయి, అన్నీ కలిపి వస్తాయండి మిక్స్.
నూట పది రూపాయలు. టోటల్లీ టర్కీ క్రేప్ ఉన్నాయి.
ఓకే, దీంట్లో ఏమేమి డిజైన్స్ ఉన్నాయో చూపిస్తాను చూడండి.
నూట
అలా అని అన్నిట్లో ఇవే డిజైన్స్ ఉంటాయని చెప్పను, ఒక్కొక్క బండిల్లో ఒక్కోలాంటి డిజైన్స్ వస్తాయి. బట్ ఫ్యాబ్రిక్ అనేది మాత్రం సేమ్ ఉంటుందండి. ఓకే, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి.
బండల్లో మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటుంది, సేమ్ డిజైన్స్ ఉండదు, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి.
Damage sarees అని క్లియర్గా చెప్పాం కదా.
ఇది కూడా ట్వంటీ పీస్ బండల్ ఉంటుంది. ఇది కూడా ట్వంటీ పీస్ బండల్ తీసుకోవాలి.
ఓకే, బండిల్ టు బండిల్ తీసుకోవాలి. ఒకటి రెండు శారీస్ కోసం మాత్రం కాల్ చేయకండి.
ఇగో ప్లేన్ సారీ వచ్చి కింద బార్డర్ ఉంది.
ఓకే,
ఇగో ఇది ఫ్లవర్ సారీ. ఇది
ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుందండి.
ఇలా డిజైన్స్ కలిపి వస్తాయి ఇలా మిక్స్. ఇగో ఇది బండల్ కూడా ఉంది చూడు. ఇగో ఇది బండల్, ఇలా బండల్ మిక్స్ ఉంటుంది.
ఓకే,
ఇలా
మీకు ఏ బండిల్ కావాలంటే ఆ బండిల్ ఇస్తారండి. డ్యామేజ్ శారీస్లో మనము నెక్స్ట్ క్వాలిటీ చూస్తున్నాము. ఇది ఫ్యాబ్రిక్ ఏమొస్తాయి ఇందులో?
ఇది బ్రాసో వస్తాయి దాంట్లో. బ్రాసో వచ్చేసి ఇంకొకటి ఆర్గంజా సిల్క్ వస్తాయి దాంట్లో.
ఓకే, బ్రాసో ఆర్గన్జా రెండు వస్తాయి. And ఓకే
brasso and organza వస్తాయి. ఇది మొత్తం సారీ ఉందా చూడండి ఒకసారి.
ఓకే అండ్ చిన్న మిస్ప్రింట్ లాగా కూడా వచ్చింది, బట్ అది కూడా చూడడానికి ఒక డిజైన్ లాగే కనిపిస్తుంది.
ఇది మొత్తం సారీ వచ్చేసి చూడండి ఎలా ఉంది. ఇగో ఇది పల్లో, వితౌట్ అండ్ విత్ రెండు మిక్స్ ఉంటాయి చూడండి.
ఓకే ఓకే without blouse with blouse రెండు ఉంటాయి.
ఇగో ఇంకోసారి చూపిస్తున్నా చూడండి.
వితౌట్ బ్లౌజ్ కూడా ఉంటాయి. ఇది ఆర్గన్జా ఫ్యాబ్రిక్ అండి. వావ్, బార్డర్ వచ్చిందండి. డ్రెస్కి అయితే చాలా బాగుంటుంది కూడా. ఇవి మీరు డ్రెస్సెస్ కోసం కూడా తీసుకోవచ్చు. ప్రైస్ ఎందుకంటే చాలా తక్కువ ఉంది కదా, సో డ్రెస్సెస్ కోసం కూడా తీసుకోవచ్చు.
ఇగో ఇది మొత్తం పళ్ళు, ఇది ఇది మొత్తం సారీ వచ్చేసి ఇవే డిజైన్స్ ఉన్నాయి.
ఓకే, ఇందులో కొన్ని డిజైన్స్ చూద్దాం.
ఇగో కొంచెం డిజైన్ చూపిస్తా చూసుకోండి ఒక్కసారి. ఇగో ఇలా ఉంది. ఇంకా ఇది ఆర్గంజా, ఇది కింద సాటిన్ బార్డర్, ఇగో ఇది బ్రాసో బార్డర్, ఇగో జరీ బార్డర్, సిల్వర్ బార్డర్.
ఓ
ఇగో ఇలా వస్తాయి చూడండి అన్ని కలిపి.
ఓకే,
ఇలా బ్రాసోలి అన్ని మిక్స్ ఉంటుంది. Brasso and organza silk mix ఉంటుంది.
glass brasso ఉంది, డిజిటల్ ప్రింట్ ఉంది. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి. కాస్ట్
ఇది రేట్ వచ్చేసి only one forty rupees, one forty rupees.
one forty rupees. Okay, మనకి ఆర్గన్జా ఫ్యాబ్రిక్ మీటరే బయట ఫిఫ్టీ టు సిక్స్టీ రూపీస్ ఉందండి. అట్లాంటిది ఇక్కడ మనకి శారీ కేవలం వన్ ఫార్టీ రూపీస్కి వస్తుంది.
ఈ దాంట్లో కొన్ని కొన్ని సారీస్ ఈ దాంట్లో ఫ్రెష్ కూడా వస్తుంది మీకు, అన్ని డ్యామేజ్ రాదు, ఫ్రెష్ కూడా వస్తాయి దాంట్లో.
సో మీరు ఓకే, కాకపోతే ఏంటంటే మేము డ్యామేజ్ అనే చెప్తున్నాము, మీరు అలా అనుకుని తీసుకోండి. ఫ్రెష్ వస్తే మీరు సేల్ చేసేటప్పుడు మంచి మార్జిన్కి కూడా మీరు సేల్ చేసుకోవచ్చు.
ఓకే
ఓకే,
చూసుకోండి. ఓకే
నెక్స్ట్ వెరైటీ ఇది కాటన్ ఫ్యాబ్రిక్సా?
అవును, కాటన్ ఫ్యాబ్రిక్ ఉంది. ఈ దాంట్లో ఇంకొకటి వస్తే టూ టూ క్వాలిటీ మిక్స్ ఉంటుంది దాంట్లో. ఇది కాటన్ ఫ్యాబ్రిక్ ఒకటి వస్తుంది,
ఓకే, కాటన్ మిక్స్డ్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయండి. అంటే జూటు, కాటన్, లెనిన్ ఇట్లాంటివి అన్ని కాటన్ మిక్స్ స్టిఫ్ ఫ్యాబ్రిక్స్ అట్లాంటివన్నీ ఉంటాయి దీంట్లో.
ఇది పళ్ళు,
ఓకే, ఇవి కూడా Damage sarees అనే చెప్తున్నాము.
ఇది బ్లౌజ్.
Damage sarees అనుకునే తీసుకోండి.
ఇగో ఇది జూట్ కాటన్. ఈ దాంట్లో డ్యామేజ్ ఎక్కువ రాదు, ఓన్లీ మిస్ప్రింట్ వస్తే వస్తే అది కూడా.
ఓకే, ఇవేంటంటే బ్రాండెడ్ క్వాలిటీ శారీస్ కనుక చిన్న చిన్న డ్యామేజెస్ వచ్చినా కూడా ఏంటి బ్రాండెడ్ శారీస్ పక్కకు పెట్టేస్తారు. సో అలాంటివి మనకి ఈ తక్కువ ప్రైస్లో దొరుకుతాయండి.
ఇది వచ్చేసి ఇది మొత్తం బండలు ఉన్నాయి.
ఓకే,
ఒక్కొక్క డిజైన్ చూపిస్తా, ఒక్కసారి చూసుకోండి మీరు. ఇట్లా డిజైన్స్ ఇట్లా మిక్స్ ఉంటుంది,
ఒకవేళ డ్యామేజ్ రాకపోతే చిన్న చిన్న మిస్ప్రింట్స్ అవి కూడా ఉండొచ్చు.
ఫ్రెష్ కూడా ఉంటుంది.
విత్ బ్లౌజ్ వితౌట్ బ్లౌజ్ కూడా ఉండొచ్చు అండి. బట్ ఏదో ఒక చిన్న ఏదో ఒకటి అయితే ఉంటుంది.
ఇగో డిజైన్ చూసుకోండి.
Okay,
కిస్మిత్
and with border saris అనేవి కూడా ఉన్నాయండి దీంట్లో.
ఇలా అన్ని కలిపి ఇట్లా డిజైన్స్ ఉంటుంది. ఇరవై చీరలు బండలు ఉంటాయి. ఇది కూడా
ఓకే, బండిల్ టు బండిల్ తీసుకోవాలి. కాస్ట్
ఇది కూడా రేట్ వచ్చేసి మీకు only one forty rupees.
one forty rupees.
Sir next item ఇంకొకటి ఉంది. ఇది కోటా కాటన్, కోటా ఇది బ్రాసో కాటన్ బ్రాసో.
Okay, గ్లాస్ బ్రాసో లాగా ఉంటుంది.
ఇది
Cotton mix fabric, cotton brasso అని కూడా అంటారు.
కాటన్ బ్రాసో సారీస్ ఉంది. ఇది ఇది మొత్తం డిజైన్ వచ్చేసి ఇది మొత్తం సారీ ఉంది.
ఓకే,
ఇంకా ఇది బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ అన్నిటికి వస్తుంది ఇది.
ఈ దాంట్లో with blouse and without blouse రెండు కలిపి వస్తాయి.
ఓకే
ఇది కూడా డ్యామేజ్ అన్ని ఉన్నాయి.
ఓకే,
ఒకసారి డిజైన్ చూసుకోండి ఎలా ఉన్నాయి డిజైన్స్.
ఇవి కూడా డ్యామేజ్ శారీసే అండి. డ్యామేజ్ రావచ్చు రాకపోవచ్చు, బట్ ఏదైనా చిన్న ప్రాబ్లం అయితే ఉండొచ్చు.
ఎప్పుడు ఈ సారీ ఓపెన్ చేసినా ఏం ఏం లేదు దాంట్లో, కొన్నిట్లో వస్తాయి కొన్నిట్లో రావు.
ఓకే,
ఈ దాంట్లో వితౌట్ బ్లౌజ్ నుంచి విత్ బ్లౌజ్ ఉన్నాయి, రెండు కలిపి వస్తుంది.
మరి డ్యామేజ్ ఉంటుంది అనుకునే తీసుకోండి.
ఇగో మొత్తం బ్రాసో ఇట్లా మిక్స్ ఉంటుంది. ఇది కూడా చాలా తక్కువ రేట్ ఉంది మీకు. ఇది రేట్ వచ్చేసి only one twenty rupees, only one twenty rupees.
One twenty, wow, కేవలం వన్ ట్వంటీ రూపీస్ అండి.
నూట ఇరవై రూపాయల్లో బ్రాసో చీరలు.
ఓకే,
నెక్స్ట్ ఐటమ్ ఇంకొకటి ఉంది. ఇది సిద్ధార్థ్ కంపెనీ, ఇది సిద్ధార్థ్ సారీస్ ఇది.
సిద్ధార్థ్ అండి బ్రాండ్. పళ్ళుకి టజల్స్ కూడా వచ్చాయి. అట్లానే అన్ని శారీస్కి ఉంటాయని చెప్పట్లేను, బ్రాండెడ్ కనుక క్వాలిటీ అనేది బాగుంటుంది.
ఇగో మొత్తం ఇది సారీ. ఇది వితౌట్ బ్లౌజ్ వస్తుంది. ఇది విత్ blouse రాదు, వితౌట్ బ్లౌజ్ వస్తుంది.
Okay okay
only without blouse ఉంది. ఇది డిజైన్స్ వచ్చే ఇలా ఉంటుంది, చూపిస్తా డిజైన్ చూసుకోండి ఒకటొకటి. ఇది కూడా ట్వంటీ పీస్ బండల్ ఉంటుంది. ఇది ఇది ఇట్లా అన్నీ కలిపి వస్తాయి దాంట్లో.
ఓకే
బార్డర్ వితౌట్ బార్డర్ అన్నీ కలిపి ఉన్నాయి. ఇగో ఇది సిల్క్ సారీ, సాఫ్ట్ క్లాత్ ఉంది, ఇది మెత్తగా ఉంటుంది.
ఓకే
ఇగో అన్నీ ఇలా కలిపి వస్తాయి డిజైన్స్ మిక్స్. ఇది కూడా ట్వంటీ పీస్ బండల్ ఉంటాయి. ఇది కూడా రేట్ వచ్చేసి చాలా తక్కువ. ఇది ఇది ఓన్లీ వితౌట్ బ్లౌజ్ ఉంది చూడండి. ఇది డ్యామేజ్ చాలా తక్కువ వస్తాయి ఈ దాంట్లో అయితే.
okay
ఇది రేట్ వచ్చేసి ఓన్లీ నూట ఇరవై రూపాయలు, Only one twenty rupees.
కేవలం one Twenty rupees అండి.
Siddharth. Okay, only one twenty rupees.
Okay
Next item ఇంకొకటి ఉంది. ఇది లక్ష్మీపతి సారీస్. ఇది ఇది బ్రాండ్ అయితే అందరికీ తెలుసు, లక్ష్మీపతి బ్రాండ్ ఉంది ఇది.
ఓకే, లక్ష్మీపతి శారీస్ అని ఉట్టిగానే పేరేం చెప్పట్లేమండి. మీకు ఇక్కడ బొద్దు చూపిస్తాను చూడండి. లక్ష్మీపతి శారీస్కే బొద్దుకు పైన మనకి ఇలా వస్తుంది. బట్ ఇది డ్యామేజ్ ఏం కాదు, ఆ శారీస్కి మనకు గుర్తండి. ఇలా వచ్చింది అంటే ఇది లక్ష్మీపతి శారీస్ అన్నట్లు. అది కూడా ఒక డిజైన్ లాగా ఉంటుంది. బట్ క్వాలిటీ బాగుంటుందండి. మంచి బ్రాండ్ లక్ష్మీపతి అనేది, సూపర్ బ్రాండ్, చాలా బాగుంటుంది.
ఇది మొత్తం సారీ ఉంది ఫుల్. ఇది ఫుల్ సారీ వచ్చేసి ఇది వితౌట్ బ్లౌజ్ ఉన్నాయి.
ఓకే
ఇది మొత్తం ఇది దానికి బ్లౌజ్ రాదు.
ఓకే, ఇవి కూడా డ్యామేజ్ శారీసే.
ఇది కొంచెం డ్యామేజ్ వస్తాయి దాంట్లో, ఎక్కువ డ్యామేజ్ రాదు.
ఓకే
హండ్రెడ్ హండ్రెడ్ దాంట్లో మీకు థర్టీ పర్సెంట్ డ్యామేజ్ ఉంటాయి దాంట్లో. వితౌట్ బ్లౌజ్ అన్ని అమ్ముతాం మనం.
ఓకే ఓకే
ఒకటేసారి తీసేస్తున్నా అని డ్యామేజ్ అన్ని కొంచెం వస్తే గిరాకీ ప్రాబ్లం రావద్దు అని డ్యామేజ్ అని చెప్పేస్తున్నాం మనం.
ఓకే,
ఎక్కువ డ్యామేజ్ రాదు దాంట్లో, కొన్ని డ్యామేజ్ వస్తుంది చూసుకోండి.
మీరు తీసుకొని డ్యామేజ్ ఉన్నవి లేనివి, ఓకే, డ్యామేజ్ ఉన్నవి లేనివి వేరు వేరు చేసుకొని మీరు మంచిగా సేల్ చేసుకోవచ్చు మంచి మార్జిన్కి అయితే.
ఓన్లీ వితౌట్ బ్లౌజ్ అని అమ్ముతారు ఎక్కువ. చూసుకోండి, మీకు ఎయిటీ పర్సెంట్ అయితే ఈ దాంట్లో ఫ్రెష్ ఉంటుంది.
ఓకే
డ్యామేజ్ ఎక్కువ రాదు. ఎయిటీ సెవెంటీ పర్సెంట్ అయితే ఫ్రెష్, కన్ఫర్మ్ ఫ్రెష్ ఉంటుంది దాంట్లో. ఇక మొత్తం డిజైన్స్ వచ్చేసి ఇలా మిక్స్ ఉంటుంది.
ఓకే
ఇది రేట్ వచ్చేసి ఓన్లీ నూట యాభై రూపాయలు ఉంది. లక్ష్మీపతి బ్రాండ్ నూట యాభై రూపాయలకి,
ఓకే, కేవలం one fifty వితౌట్ బ్లౌజ్ అని క్లియర్గా చెప్తున్నాము.
one fifty రూపీస్కి వస్తాయి వితౌట్ బ్లౌజ్.
బండిల్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. Twenty saris bundle to bundle తీసుకోవాలి. ఇందులో ఫాయిల్ ప్రింట్ వచ్చింది, బ్రాసో వచ్చింది అండ్ ప్లెయిన్, షేడెడ్ అన్నీ కలిపి వస్తాయి. ప్రింటెడ్ సూపర్గా ఉంటుందండి. ఓకే
ఇగో పార్సల్ ఇట్లా పంపిస్తా, ఇట్లా మీరు ఆర్డర్ ఇస్తే ఇట్లా పార్సల్ మొత్తం ప్యాక్ చేసి ఇట్లా పంపిస్తా మీకు.
ఓకే
ఇట్లా ప్యాకింగ్ అయితే
ఓకే,